హాయ్ అండి, అందరికీ నమస్తే. నేనైతే సూపర్గా ఉన్నా. మీరు ఎలా ఉన్నారో కామెంట్ అయితే చేసేయండి. ఇంతకీ ఇక్కడ ఏం చేస్తున్నా అనుకుంటున్నారా? ఏం లేదండి, రీసెంట్గా నేను ప్లాంట్స్ అయితే కొన్ని పెట్టేశా కదా, అది బయట పెట్టిన తర్వాత ఇంట్లో పెట్టింటే బాగుండేది. డైరెక్ట్ స్టవ్ దగ్గరే పెట్టేసేసరికి అది ఇంకా అంటే మంచిగా అవ్వకముందే పెట్టేశాను కదా, వాడిపోయినట్లుగా అవుతుంది. సో బయట ఉన్నది ఇంట్లో పెట్టి, ఇంట్లో ఉన్నది బయట పెట్టేసి కొంచెం చెట్లన్నిటికీ కూడా వాటర్ అయితే స్ప్రే చేశాను. ఇంకా నేను మార్నింగ్ తాగడం కోసం నైటే వాము అయితే నానబెట్టేసుకున్న వాటర్లో, అవి ఇప్పుడు బాగా బాయిల్ చేసేసుకొని తీసుకుంటాను. ఇలా అయిన తర్వాత మొత్తంని కూడా స్ట్రైన్ చేసేసుకొని తాగేసేయడమే. ఇదంతా చేయడానికి మార్నింగ్ టైం ఉంటుందా అంటారేమో. మార్నింగ్స్ ఒక్కొక్కసారి బాగానే ఉంటుంది, ఒక్కోసారి అస్సలు ఉండదు. లేచినప్పటి నుంచి ఏదో ఒక హడావిడిలోనే ఉంటాము. అలా అని రెగ్యులర్ని మిస్ అయితే అవ్వలేం కదా. ఎప్పుడైనా వీకెండ్స్ అలా అయితే స్కిప్ చేస్తూ ఉంటాను, కానీ మోస్ట్లీ డే టైంలో అయితే, అంటే మార్నింగ్ టైంలో అయితే ఇవన్నీ కామన్గా తీసుకుంటూ ఉంటాను. అయితే రోజు ఒకేలా కాకుండా ఒక్కరోజు ఒక్కొక్కలా డిఫరెంట్గా తీసుకుంటాను. ఎంతమందికి ఇలా ప్రశాంతంగా కూర్చొని మీతో మీరు టైం స్పెండ్ చేయడం ఇష్టమో కామెంట్స్లో చెప్పేసేయండి. నాకైతే చాలా ఇష్టము. అలా అని రోజు కుదరదులేండి, బట్ ఇలా కూర్చోడానికి కూడా ఇవాళ నేనేం పని చేశాను అనేది మార్నింగ్ నుంచి ఇప్పుడు ఈ వీడియోలో అయితే చూపించేస్తా. మార్నింగ్ లేవగానే ఫస్ట్ రైస్ అయితే నానబెట్టేశాను. ఇంకోవైపు mattikaya కర్రీ అయితే ప్రిపేర్ చేస్తా ఉన్నా. ఇప్పుడు నేను చూపించే ఈ రెసిపీ చాలా ఈజీ అండ్ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. ఫస్ట్ మట్టికాయల్ని ముందు రోజే చిన్నగా ఇలా కట్ చేసుకున్నాను. ఇంకా మార్నింగ్ లేవగానే కుక్కర్లో వేసేసుకొని అందులో కొంచెం వాటర్ అండ్ ఉప్పు వేసేసి ఒక టూ విజిల్స్ హై ఫ్లేమ్లో రానిచ్చేసాము అంటే పర్ఫెక్ట్గా కుక్ అయిపోతాయి. అలా వాటిని పక్కన పెట్టేసి మార్నింగ్ టిఫిన్కి poha చేద్దాం అనుకున్నా. Poha రెగ్యులర్గా చేస్తాను కానీ బట్ ఇవాళ చేసినట్లు అయితే ఎప్పుడూ చేయలేదు. రీసెంట్గా మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో తిన్నాను అనమాట. తర్వాత సేమ్ నేను అలాగే ట్రై చేద్దామని చేస్తూ ఉన్నా. రెండు కప్పులు అటుకులు తీసేసుకొని వాటిని బాగా కడిగేసి స్ట్రైన్ చేసేసి పక్కన పెట్టుకున్నాను. ఈలోపు మట్టికాయలు కూడా ఉడికిపోయాయి, వాటిని వాష్ చేసుకున్నా. ఇప్పుడు దీనికి కావాల్సిన ఒక పౌడర్ని అయితే ప్రిపేర్ చేసుకుందాము. కొంచెం నువ్వులు, శనగపప్పు, వెల్లుల్లి, ఎండు మిరపకాయలు, ఎండు కొబ్బరి ముక్కలు, అంటే ఎండు కొబ్బరి పొడి ఉన్నా వేసుకోండి, లేదా ఎండు కొబ్బరి ముక్కలు ఇలా వేసేసుకొని కాస్త జీలకర్ర కూడా వేసేసి మొత్తము పౌడర్లా చేసి పక్కన పెట్టేసుకున్నా. ఇప్పుడు ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ తీసేసుకొని పోపు దినుసులు, కరివేపాకు, ఆనియన్స్. ఆనియన్స్ ఇలా ఫ్రై అయిన తర్వాత ముందుగా ఉడికించి పెట్టుకున్న మట్టికాయలన్నింటినీ యాడ్ చేసేసుకొని కాస్త పసుపు అండ్ అలా ఒక్కసారి ఫ్రై చేసేసి, ఇందాక మనం పౌడర్ చేసుకున్నాం కదా, ఆ పౌడర్ ఎక్కువ అయిద్దేమోనని కొంచెం పక్కకు పెట్టాను, కానీ బట్ మొత్తం వేస్తేనే సరిపోతుంది అనేసి మళ్ళీ మొత్తం యాడ్ చేసేసి, ఇంకా సాల్ట్ విషయానికి వస్తే ఆల్రెడీ మనం ఉడికించుకున్నప్పుడు వేసుకున్నాం కదా, కాబట్టి కాస్త చూసుకొని వేసుకుంటే సరిపోతుంది. సాల్ట్ కూడా వేసేసి మొత్తంని బాగా కలిపేసుకోవాలి. ఆ తర్వాత మూత పెట్టేసి ఒక్క రెండు నిమిషాలు మగ్గ పెట్టేసాము అంటే చాలు, mattikaya fry చాలా టేస్టీగా ఉంటుంది. అంటే లైక్ ముద్ద కూరలాగా భలే ఉందండి. అన్నంలోకైనా, రొట్టెలోకైనా, చపాతీ ఇలా ఏ దాంట్లోకైనా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. నచ్చకపోతే కామెంట్ చేయండి, నచ్చితే అవసరం లేదు, అంత టేస్టీగా ఉంటుంది. ఇలా ఇది చేసి పక్కన పెట్టిన వెంటనే పోహాకి ఆల్రెడీ అటుకులను క్లీన్ చేసి పెట్టుకున్నాం కదా, సో ఇప్పుడు దానికోసం ఆయిల్ వేసేసుకొని నేను పల్లీలు క్యాష్యూస్ సపరేట్గా వేయించుకుందాం అనుకున్నా. ఇప్పుడే వేయించుకోవాలి అనుకునే వాళ్ళు ఫస్ట్ కొంచెం పల్లీలు క్యాష్యూస్ వేయించి పక్కకు తీసేసుకొని పోపు దినుసులు, ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసేసి అలా టూ మినిట్స్ ఫ్రై చేసి వెంటనే ఒక పొటాటోని మొత్తం వేసుకుంటున్నా. ఇంతకుముందు నేను ఎప్పుడైనా poha చేస్తే ఇలా ఆలూని వేయలేదు, బట్ ఇప్పుడు అంటే నేను తిన్నప్పుడు నాకు ఆ పోహాతో తింటే టేస్ట్ ఇంకా బాగా అనిపించింది, అందుకోసం మళ్ళీ ఆలు వేసుకున్నా. తర్వాత కాస్త పసుపు ఉప్పు వేసేసి మూత పెట్టేసాము అంటే సాఫ్ట్గా మనం విజిల్స్ వచ్చినప్పుడు ఉడికిపోతుంది చూడండి, అంత సాఫ్ట్గా ఉడికిపోయింది. ఇప్పుడు మనం ఇందాక క్లీన్ చేసి పెట్టుకున్న అటుకులన్నింటినీ యాడ్ చేసేసుకుంటున్నాను. ఇందాక పచ్చిమిర్చి వేసింది చెప్పడం మర్చిపోయాను. ఆనియన్స్ కరివేపాకులో పచ్చిమిర్చి కూడా వేసేసుకున్నాను. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలిపేసి ఒక రెండు టేబుల్ స్పూన్ల వాటర్ని చుట్టూ వదిలేసి మూత పెట్టి రెండు నిమిషాలు మగ్గ పెట్టేస్తే రెడీ అయిపోయింది అనమాట. ఫైనల్లీ కాస్త నిమ్మరసం, కొత్తిమీర, కొంచెం చక్కెర, మరీ ఎక్కువ కాదండి, జస్ట్ పావు టీ స్పూన్ వేసి వేయక అలా వేసేసి మొత్తం ఒకసారి కలిపి మూత పెట్టేసి ఒక్క నిమిషం అలా వదిలేసి స్టవ్ ఆఫ్ చేసేసేయడమే. అంతే, poha రెడీ అయిపోయింది. ఇలా బాబుకైతే లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేసేసాను. ఇంకా ఇలా స్కూల్కి పంపించిన తర్వాత అంటే poha తినిపించేసి స్కూల్కి అయితే పంపించేసాను అనమాట. ఇప్పుడు ప్రశాంతంగా ఇలా రిలాక్స్ అవుతూ ఉన్నాను. ఇందాక నేను చూపించిన రెండు రెసిపీస్ ఖచ్చితంగా ట్రై చేయండి. అండ్ ఈవినింగ్ అక్క వాళ్ళ అబ్బాయిది బర్త్డే పార్టీ ఉంది, తువిక్షది, సో దానికోసం కూడా వెళ్ళాలి. అండ్ ఒక కేక్ కూడా ప్రిపేర్ చేసే పని ఉంది కాబట్టి నేను త్వర త్వరగా వెళ్ళి నా పనులన్నీ ఫినిష్ చేసేసుకుంటాను. ఇంట్లో చేయాల్సిన పనులన్నీ చేసేసుకొని ఇంకా బ్రేక్ఫాస్ట్ దగ్గరికి అయితే వచ్చేసాను. మార్నింగ్ poha చేశాను కదా, సో ఇంకా ఆ poha చల్లగా తింటే అస్సలు బాగోదు. ఒక్కసారి అలా వేడి చేసేసుకున్నా. ఇప్పుడు poha మీద పల్లీలు, కొన్ని cashews and must and should be pomegranate. పోమోగ్రనేట్తో తింటే ఎలా ఉంటుందో అని చాలా రోజులు ట్రై చేయలేదు, కానీ ఒక్కసారి టేస్ట్ చేశాక నచ్చింది. తర్వాత కొంచెం సేవ్ వేసేసుకొని కొత్తిమీరని కూడా వేసుకొని ఇప్పుడు ఒక్కొక్క స్పూన్ తింటా ఉంటే అసలు ఎక్కడ బయట కూడా ఇంత టేస్టీగా ఉండదేమో అన్నంత టేస్టీగా ఉంది. ఒక్కసారి ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. నాకు కూడా ఇలా ఫ్రూట్స్ అండ్ అలా పుల్ల పుల్లగా ఇది తినడం ఇష్టమైతే ఉండదు, కానీ ఒకసారి తిన్నప్పుడు నచ్చింది కాబట్టి కంటిన్యూ చేస్తా ఉన్నా. డెఫినెట్గా poha చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలా కూడా ట్రై చేయండి. బేసిక్గా ఇలాగే చేస్తారు, బట్ మన వాళ్ళు దాన్ని కొంచెం మార్చేశారు. మళ్ళీ నేను అలాగే నచ్చింది అలాగే ట్రై చేస్తా ఉన్నా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి కేక్ చేయాలి అన్నాను కదా, సో దానికోసం విప్పింగ్ పౌడర్ తీసేసుకొని అందులోకి పాలు పోసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తా ఉన్నా. ఇదైతే నేనేం చూపించాలి అనుకోలేదు, ఆల్రెడీ మీ అందరికీ నా రెసిపీ చాలాసార్లు చూపించాను కాబట్టి. ఇంకోవైపు కేక్ అయితే కుక్ అవుతా ఉంది. ఆల్మోస్ట్ కేక్ కూడా అయిపోయిందనమాట. దీన్ని డెకరేషన్ చేయాలి అంటే మాత్రం వెంటనే అస్సలు చేయొద్దు, చల్లగా అయిపోయి తర్వాత నిదానంగా చేయాలి. సో అలా పక్కన పెట్టేస్తా ఉన్నా. ఇంకా కేక్ చేస్తున్న జొన్న రొట్టెలు అయితే ప్రిపేర్ చేశాను. కర్రీ ఉంది అంటే చాలు అన్నంతో తినడం కొంచెం కష్టమే అనిపిస్తుంది. సో వెంటనే చపాతీ కానీ జొన్న రొట్టె కానీ ప్రిపేర్ చేసుకుంటాను. ఇంకా మార్నింగ్ బాక్స్ పెట్టాను కదా, ఇంతవరకు అయితే టేస్ట్ చేయలేదు. నాకైతే చూస్తుంటేనే నోరు ఊరిపోతా ఉంది. ఎలా ఉందో నేను ఇప్పుడు తిని చూసి మీకైతే చెప్తాను. అతిశయోక్తి అనుకోకపోతే అంత టేస్టీగా ఉంది. ఈజీ రెసిపీనే కదా, ఒక్కసారి అయితే ట్రై చేసేయండి. నా ఫ్రెండ్స్ అందరూ రెగ్యులర్గా వీడియోస్ చూస్తున్నాము అంటారు కానీ బట్ ఒక్కరు కూడా లైక్ చేస్తున్నట్లు లేరు. ప్లీజ్ గుర్తుండకపోతే ఇప్పుడు నేను గుర్తు చేస్తున్నా, ఒక్క లైక్ అయితే చేసేయండి. చలికాలంలో మనం తినే ఫుడ్లో నువ్వులు ఎంత ఉంటే అంత హెల్దీ. సో కాస్త నువ్వులతో వేస్ట్ చేసాం కాబట్టి టేస్ట్ కూడా చాలా చాలా బాగుంది. ఈ రెసిపీని డెఫినెట్గా ట్రై చేయండి. ఇంకా తిన్న వెంటనే పడుకోలేం కదా, సో ఆలోపు కేక్ చల్లగా అయిపోయింది, దాన్ని డెకరేట్ చేసేసాను. ఇంకా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తా ఉన్నా. నైట్ మేము వెళ్ళేసరికి ఇది నీట్గా సెట్ అయిపోతుంది. మనం ప్రిపేర్ చేసినప్పుడు కంటే దాన్ని అలా కాసేపు వదిలేసాము అంటే పర్ఫెక్ట్గా సెట్ అయిపోయి అస్సలు కదలకుండా ఉంటుందన్నమాట. అందుకోసమే ఎప్పుడైనా అలా బయటికి తీసుకెళ్ళాలి అనుకున్నప్పుడు ఎర్లీగా ప్రిపేర్ చేసి పక్కన పెట్టేస్తాను. ఇంకా బాబుని పడుకోబెట్టి నేను ఇదంతా చేసేసాను అనమాట. లేచిన తర్వాత అన్నది బర్త్డే ఉందని గ్రీటింగ్ తయారు చేస్తూ ఉన్నాడు. ఇది నేను చెప్పాను, సరే మమ్మీ నేను ఏదైనా టీవీలో పెట్టుకొని ట్రై చేస్తా అని చేస్తా ఉన్నాడు. ఏదో ఒక విధంగా ఎంగేజ్ అవుతున్నాడు కదా, అందులోనే ఇలా చిన్న చిన్న గ్రీటింగ్స్ వీళ్ళతో ప్రిపేర్ చేపిస్తూ ఉన్నాం అనుకోండి, మంచి యాక్టివిటీ లాగా కూడా ఉంటుంది. అందుకోసం అలా ట్రై చేయమని చెప్పేసి అయితే పెట్టేశాను. ఇంకా నాకు కాస్త ఇంట్లో పని ఉంది, ఆలోపు వీడి పని అయిపోయింది. అందరం కలిసి అప్పుడు బర్త్డేకి వెళ్ళొచ్చు అనేసి ఇలా వీడికైతే ఈ వర్క్ ఇచ్చా అనమాట.
చూసారు కదా, ఆల్మోస్ట్ ఇదైతే అయిపోతా ఉంది. ఒక్కడే చేశాడు. యాక్చువల్లీ ఇంకా వాడికి కొన్ని స్పెల్లింగ్స్ కూడా రావు, కానీ అంత టీవీలోనే చూస్తూ చేశాడు. బట్ అప్రిషియేట్ చేయొచ్చు, ఏదో వాడు పాజ్ చేసుకుంటూ అలా చేసేసాడు కదా మొత్తం గ్రీటింగ్ అంతా. సో అక్కడి నుంచి రెడీ అయిపోయి అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళైతే వెళ్ళాము. యాక్చువల్లీ అందరికంటే లేట్ నేనే వెళ్ళా అనమాట. నేను వెళ్ళేసరికి అంతా రెడీగా ఉంది. వెళ్తానే కేక్ కట్ చేద్దాం అన్నట్లున్నారనమాట. వెంటనే కేక్ కటింగ్ అయితే స్టార్ట్ చేసేసారు. ఇక్కడ చిన్నవి కప్ కేక్స్ ఉన్నాయి కదా, అవైతే అక్క ఇంట్లోనే ప్రిపేర్ చేసింది. అండ్ ఆ కేక్ అయితే బయట నుంచి ఆర్డర్ చేసింది. లాస్ట్ టైం కూడా చేసుకొని తీసుకెళ్ళా కాబట్టి వాడికి ఈ ఇయర్ కూడా నాకు టూ కేక్స్ కావాలి అని చెప్పేసి ఇలా ఒకటి ఇంట్లో ప్రిపేర్ చేసింది అండ్ ఒకటి బయట నుంచి తెప్పించింది అయితే పెట్టేశాము. ఈ బర్త్డేలో అయితే మా వాడు బాగా అలిగాడు. రీజన్ ఏంటో నాకు అస్సలు అర్థం అవ్వలేదు. దూరంగా నిలబడ్డాడు, అన్న పక్కన నన్ను నిలబెట్టలేదని అంట. మేము అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అలా ఫీల్ అవుతాడు అనేసి. ఇంకా ఆ తర్వాత తీసుకొని వచ్చేసి మళ్ళీ మా అక్క కొడుకు పక్కన నిలబెడితే అప్పుడే హ్యాపీ ఫేస్ పెట్టాడు. అంటే షేర్ చేసుకోలేదు నార్మల్గా, మాకు కూడా అర్థమయ్యేదే కానీ ఎందుకో అంతగా అంటే ఫోకస్ చేయలేదు. అందుకోసమే చాలాసేపటి తర్వాత రికగ్నైజ్ చేసి అక్కడ తెచ్చి నిలబెడితే అప్పుడు హ్యాపీగా ఉన్నాడు అనమాట. అంటే అన్న పక్కన నేను ఉండాలి కదా అన్న ఫీలింగ్. అండ్ మా వాడు ఇచ్చిన గ్రీటింగ్ కార్డ్ అయితే ఇచ్చాము. అది గ్రీటింగ్ కార్డ్ అంటారో ఇంకేమంటారో మీ ఇష్టం, బట్ వాడు అది ప్రిపేర్ చేయడమే ఎక్కువ అనేది నా ఫీలింగ్. ఫస్ట్ వాడి ఫ్రెండ్స్ అందరు అయిపోయాక అక్క బావ అయితే కేక్ పెట్టేస్తా ఉన్నారు. ఆ తర్వాత నేను మా హస్బెండ్ అండ్ మా వాడైతే ఇంకా అలకపాన్పు దిగలేదనమాట, ఇంకా కొంచెం డల్గానే ఉన్నాడు. చెల్లి వాళ్ళని ఇన్వైట్ చేసినప్పటికీ ఇల్లు చాలా దూరం అనమాట. ఇంకా ఆఫీస్, ఇల్లు, రేపు మార్నింగ్ స్కూల్స్, వీటన్నిటి వల్ల రాలేకపోయింది. అందులో ఫ్రైడే మండే అయితే ఓకే అయ్యేది, థర్స్డే ట్వంటీ ఎయిత్ అనమాట బర్త్డే. సో ఇంకా మిడ్ ఆఫ్ the week కాబట్టి అసలు రాలేకపోయింది అనమాట. ముగ్గురం ఇక్కడే ఉంటాం కాబట్టి మోస్ట్లీ పిల్లల బర్త్డేస్కి ముగ్గురం కలవడానికి ట్రై చేస్తాం, కానీ బట్ కుదరినప్పుడు ఏం చేయలేము. ఇంకా మా బావ వాళ్ళ కజిన్స్, ఇంకా కజిన్స్లో కూడా ఓన్లీ జెంట్స్ మాత్రమే వచ్చారు. ఇంకా పిల్లలతో లేడీస్ బయటికి రావడం కూడా కష్టమే కదా, సో ఇంకా చాలా వరకు రాలేదు. అలా ఓన్లీ డాడీస్ ఒక్కటి పిల్లల్ని తీసుకొని అయితే వచ్చారు. అయినా ఫస్ట్ బర్త్డే కాదు కాబట్టి జస్ట్ పిల్లల హ్యాపీనెస్ కోసం ఇవంతా కూడా. ఇలా బర్త్డే సెలబ్రేషన్స్ అయితే అయిపోయాయి. ఇంకా కేక్, సమోసాస్ అన్నీ తిన్న తర్వాత బాగా టైం ఉందన్నమాట డిన్నర్ చేయడానికి అండ్ మధ్యలో. సో ఇంకా అక్క అయితే ఏదో షాపింగ్ చేశాను అజియోలో అంటే అన్నీ చూస్తా ఉన్నా. అలా వెళ్ళినప్పుడు చూడడము, వచ్చి మనం నెక్స్ట్ సైజు ఆర్డర్ పెట్టేసుకోవడము. ఇంకా ఇలా డైరెక్ట్గా చూస్తాం కాబట్టి ఇంకా నచ్చదు, క్లాత్ బాగాలేదు అన్న రీజన్స్ ఏమీ ఉండవు. అందుకోసం అన్నీ చూస్తాను, నచ్చింది అయితే మాత్రం నెక్స్ట్ సైజ్ ఆర్డర్ చేసేసుకుంటా. అఫ్కోర్స్ సేమ్ సైజ్ అయ్యి ఉంటే ఇంకా చేంజ్ చేసుకొని వేసుకోవడానికి బాగుండేదేమో. అక్కకి మరీ లూజ్గా వేసుకోవడం ఇష్టం ఉండదు, నాకేమో కాస్త లూజ్గా ఉంటేనే ఇష్టము. సో ఇలా ఎవరి సైజ్ వాళ్ళైతే ఫిక్స్ అయిపోయాము. అందుకోసం అసలు ఇంకా ఎక్స్చేంజ్ అనేది చాలా తక్కువ, అది కూడా తప్పనిసరి పరిస్థితుల్లో తప్పించి అంత ఎక్కువగా ఉండదన్నమాట. చిన్నప్పటి నుంచి కూడా అంతే, ఎవరి డ్రెస్సెస్ వాళ్ళే ఎక్కువగా వేసుకుంటాము. నాకు ఎవరివైనా బట్టలు సరిపోయినా కంఫర్ట్ లేకపోతే అస్సలు వేసుకోలేను. అందుకోసం అక్క తీసుకున్న డ్రెస్సులు అయితే అన్ని అండర్ బడ్జెట్లో వచ్చాయి, చాలా బాగా అనిపించాయి. నేను కూడా ఇంటికి వచ్చి ఆర్డర్ చేసుకుందామని అయితే అనుకున్నా. ఇంక ఇక్కడ చూసారా, వాడికి వచ్చిన గిఫ్ట్స్ వీడు ఆడుతూ ఉన్నాడు. అలా వెజ్ బిర్యానీ అంటే కార్తీక మాసం కదా, సో వెజ్ స్టార్టర్స్ వెజ్ బిర్యానీతో మా డిన్నర్ అయితే ఫినిష్ చేసేసి ఇంటికైతే వచ్చేసాము. అండ్ నెక్స్ట్ డే నుంచి తెలిసిందే కదా, స్కూల్స్ యాజ్ యూజువల్గా ఉంటాయి. వచ్చాక రేపు మార్నింగ్కి ప్లాన్ లేకుండా పడుకున్నాం అనుకోండి, మార్నింగ్ ఏం చేయాలో అర్థం కాదు. అందులోనూ రేపు ఫీల్డ్ ట్రిప్ ఉంది లిషుకు, అందుకోసమే నైట్ ఇలా మల్టీగ్రెయిన్ దోశకైతే వేసేసాను. అంతే అండి ఇవాళ వ్లాగ్ అయితే. ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి నిద్రపోవడమే. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకెక్కడ చూసారా, మన బ్యాటరీస్ డల్ అయినప్పటికీ కూడా పిల్లల బ్యాటరీస్ ఎప్పటికీ డల్ అవ్వవు. లైట్స్ ఆఫ్ చేస్తే కానీ బెడ్రూమ్లోకి రాడు. ఇంకా లైట్స్ అన్నీ ఆఫ్ చేస్తా ఉంటే పరిగెత్తుకుంటూ వచ్చి పడుకుంటాడు అనమాట. సో ఇంకా ఏం ఎక్కువగా ఏం చెప్పను, లైట్స్ ఆఫ్ అయితే కొంచెం భయపడతాడు. సో అందుకోసం ఇలా చేస్తాను అంతే. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.